ఇక ఆంధ్రప్రదేశ్లో ఇవాళ వర్షాలు దంచి కొట్టనున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఎల్లో అలర్ట్ కొనసాగుతోంది. అయితే ఆవర్తనం ప్రభావంతో ఆకస్మికంగా కుండపోత వాన కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడతాయని వార్నింగ్ కూడా ఇచ్చింది. నిన్న కర్నూలు, గుంటూరు జిల్లాల్లో కుండపోత వాన బీభత్సం సృష్టించింది. ఈ రెండు జిల్లాల్లోనూ నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. దాంతో వాగులు వంకలు ఉప్పొంగితే రహదారులు చెరువులను తలపించాయి. ఇవాళ ఏపీకి వాతావరణ శాఖ ఇచ్చిన సూచనలు, హెచ్చరికలను కూడా మ్యాప్స్ ద్వారా చూద్దాము. యాజ్ యూజువల్ తెలంగాణలోనే ఆంధ్రప్రదేశ్ సైతం కంప్లీట్ ఎల్లో అలర్ట్ ఉంది, చూడొచ్చు. ఇది కూడా గంట గంటకు మారే అవకాశం ఉంది. బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తనము ప్రస్తుతం అది అల్పపీడనంగా మారుతుంది. దాంతో రాష్ట్రం మొత్తం కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తోంది. తీరం వెంబడి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది.